Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చేనేత సమస్యల గురించి, పరిష్కారాలు అండ్ దీని గురించి ప్రభుత్వాలు వివక్షత చూపిస్తున్నారు అంటూ కూడా ఇక్కడ చేనేత కార్మికులు పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతున్నారు. సార్, అసలు ఏంటి సార్?
నా పేరు వరం శాంతికుమారు. నేను తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ ప్రభుత్వం దాదాపుగా ఏర్పడి 2 సంవత్సరాల దగ్గరకు వస్తున్నది. కానీ చేనేత సమస్యల గురించి పట్టించుకోవడం లేదు. మేము అనేక సార్లు మంత్రి గారిని, కమిషనర్ గారిని మా ప్రతినిధివర్గం కలిసింది. అనేక సార్లు హామీలు ఇచ్చారు తప్ప హామీలు అమలు జరగట్లేదు. ఉదాహరణకు ఏంటంటే ఒక థ్రిఫ్ట్ పథకం అనేది ఉంది. థ్రిఫ్ట్ పథకం 2024 ఆగస్టులో అయిపోయింది. అదొకటి మాత్రమే మళ్ళీ పునరుద్ధరణ అనేది జరిగింది. అది కూడా థ్రిఫ్ట్ పథకంలో కార్మికుడు ఏదైతే వేస్తుండో దానికి రెండింతలు ప్రభుత్వం రికరింగ్ డిపాజిట్ చేస్తుంది. అది 2 నెలలు వేసిర్రు, మళ్ళీ 2 నెలల నుంచి అది బంద్ అయింది. అదేవిధంగా రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించిన దాదాపు సంవత్సరం దాటిపోయింది. ఇవాటి వరకు అది అమల్లో జరగలేదు. అదేవిధంగా సహకార సంఘాల ఎన్నికలు దాదాపు 12 సంవత్సరాల క్రితం జరిగినవి. 12 సంవత్సరాల నుంచి సహకార సంఘాల ఎన్నికలు జరగలేదు. వాటిని కూడా జరుపుతామని గత చేనేత మంత్రి గారు మాకు సంవత్సరం క్రితం హామీ ఇచ్చిండు. అది కూడా ఇంతవరకు జరగలేదు. అయితే ఇవన్నీ సమస్యలు పరిష్కారం అయితే లేదు. మంత్రి గారితో, కమిషనర్ గారితో అనేక సార్లుగా మేము చర్చలు జరిపినా కూడా కావట్లేదని చెప్పేసి మేము తెలంగాణ చేనేత కార్మిక సంఘం వైపు నుంచి రేపు నవంబర్ 20వ తేదీ నాడు మహాధర్నా నిర్వహించాలని కమిషనర్ కార్యాలయం ముందు, నాంపల్లి దగ్గర ఉన్న కమిషనర్ కార్యాలయం ముందు మహాధర్నా జరపాలని నిర్ణయించుకున్నాం. రేపు మహాధర్నాలో దాదాపు అన్ని జిల్లాల నుంచి కొంతమంది చేనేత కార్మికులు ఎవరైతే చేనేత వృత్తిలో ఉన్నారో చేనేత వృత్తిలో ఉన్న కార్మికులు మాత్రమే హాజరవుతున్నారు. ఆ మహాధర్నా దృష్టి ఏదైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి దాన్ని తీసుకెళ్ళడానికి మాత్రమే మహాధర్నా నిర్వహిస్తున్నాం. ఆ మహాధర్నాలో అందరూ కూడా చేనేత కార్మికులంతా కూడా పాల్గొని దాన్ని దిగ్విజయం చేయాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా చేనేత కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఇప్పుడు తెలంగాణ చేనేత కార్మికులు వివక్షతకు గురయ్యారు అంటున్నారు.
కార్మిక సంఘం
ఏ విధంగా అండ్ ఏ విధంగా నష్టం జరిగింది?
ఏ పథకాలు కూడా గతంలో గత ప్రభుత్వాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చూసినా రాష్ట్ర ప్రభుత్వం చూసినా కూడా చేనేత మీద వివక్ష చూపెడుతున్నది. గతంలో లక్షలాది మంది గ్రామీణ ప్రాంతాల్లో చేనేత వృత్తి మీద ఆధారపడి ఉండేవాళ్ళు. ఇవాళ అనేక మంది యువకులంతా కూడా ఆ వృత్తి నుంచి బయటికి వెళ్ళిపోతారు. ఎందుకనంటే దీని మీద ఆదాయం లేదు. నేను గత సంవత్సరం నవంబర్లో నేను అన్ని ప్రాంతాలు తిరిగి వచ్చిన, చేనేత కేంద్రాలు తిరిగి వచ్చిన కరీంనగర్లో ఉదయం 7 గంటల నుంచి సహకార సంఘం షెడ్డులో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఆయన 12 గంటలు మొగ్గనేస్తే రోజు కూలి ఎంత పడుతుందంటే 350 రూపాయల కూలి మాత్రమే పడుతుంది. ఇవాళ అడ్డ మీద కూలికి పోతే 800 రూపాయలు, 900 రూపాయలు ఇస్తున్నారు. ఒక మహిళకు 700 రూపాయలు ఇస్తున్నారు. కానీ ఒక చేనేత కార్మికుడు మొగ్గం వేస్తే 350 రూపాయల కూలి కూడా పడతలేదు. అదేవిధంగా మహిళలు ఇవాళ బయటికి వెళ్ళి కూలికి పోతే 700, 800 ఇస్తున్నారు. కానీ అదేవిధంగా ఈ యొక్క చేనేత కార్మికుని దగ్గర అనుబంధ కార్మికురాలుగా పనిచేసేది కార్మికురాలు ఉన్నదో ఆమె ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు పనిచేస్తే కండెలు తిప్పుతుంది ఆమె. ఆ కండెలు చుట్టేట ఆమెకు 110 రూపాయల నుంచి 150 రూపాయల కూలి మాత్రమే పడుతున్నది. అంటే ఇంత తక్కువ కూలితోటి ఇవాళ జీవనం సాధ్యమైందా?
కనీస జీవన ప్రమాణం ఎంత కావాలి? నెలకు 15,000 ఎంతో కనీసం ఉంటేనే అది జీవించగలుగుతారు. అంత కూడా రావట్లేదు. అందువల్ల అనేక చాలామంది ఈ యొక్క వృత్తిని వదిలిపెట్టేసి యువకులంతా కూడా వేరే వృత్తిలో ఉంటున్నారు. ఏదైతే సనాతనంగా వస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే బయట వృత్తులలో చేయలేక, కొత్త వృత్తులు చేయలేక ఇదే వృత్తి మీద ఆధారపడి దాంట్లోనే మగ్గుతున్నారు. అందుకనే ఈ యొక్క అవస్థలతోటి తీరలేక అనేక అప్పులు చేసి ఆత్మహత్యలు కూడా చేస్తున్నారు. రాష్ట్రంలో దాదాపుగా 350 మంది చేనేత కార్మికులు కూడా ఆత్మహత్య చేసుకున్నారు. పవర్లూమ్ రంగం అట్నే ఉన్నది, చేనేత రంగం కూడా అట్నే ఉన్నది. కేంద్ర ప్రభుత్వంలో గతంలో అనేక పథకాలు ఉండే, హ్యాండ్లూమ్ టెక్స్టైల్ బోర్డు అని, మహాత్మా బునకర్ యోజన అని, ఐసిఐసిఐ లాంబర్డ్ పథకం అని, ఇవన్నీ పథకాలు కూడా కేంద్ర ప్రభుత్వం 2014 నుంచి అన్ని రద్దు చేసుకుంటూ వచ్చింది. ఏ పథకం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి లేదు చేనేత కార్మికులకు. ఏదో జనరల్గా వచ్చే ముద్రా పథకంలో అంటే ముద్రా పథకంలో మా చేనేత కార్మికులకు ఎలాంటి సహకారం కూడా లభించట్లేదు. గతంలో 2400 కోట్ల బడ్జెట్ కేటాయించి 2013-14 బడ్జెట్లో ఇవాళ 200 కోట్లు కేటాయిస్తే దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ఇన్ని రాష్ట్రాలకు ఈ బడ్జెట్ ఎంత సరిపోతుంది? సరిపోదు కదా, ఏ మూలకు సరిపోదు కదా. అంటే చేనేత మీద నిర్లక్ష్యం వహిస్తున్నది కేంద్ర ప్రభుత్వం. కానీ అదే రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో బడ్జెట్ చాలా కేటాయించారు. ఇవాళ మొన్న 200 కోట్లు కేటాయించారు బడ్జెట్లో. మేము అంతకుముందే బడ్జెట్ పెట్టకముందే చేనేత కార్మిక సంఘం వైపు నుంచి మంత్రి గారిని కలిసినాం, ఆర్థిక శాఖ మంత్రిని కలిసినాం. కలిసి అయ్యా చేనేతకు కేవలం 2000 కోట్లు కేటాయించమని చెప్పినాం. 2000 కోట్లు కదా, కోట్లు కేటాయించక 200 కోట్లు మాత్రమే కేటాయించారు. మొన్న థ్రిఫ్ట్ పథకానికి దాదాపుగా 98 కోట్లు రిలీజ్ చేసిర్రు. ఇవాళ థ్రిఫ్ట్ పథకానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటున్నారు. చేనేత రుణమాఫీకి 48 కోట్లు ఇవాళ బడ్జెట్ ఉంది. దానికి ముఖ్యమంత్రి గారు ప్రకటించేంత వరకు కూడా బడ్జెట్ పంపలేదు. ఇవాళ అది పంపకుండా పోవడం వల్లనే ఇవాళ రుణమాఫీ అనేది జరగలేదు. ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయమ్మా. ఈ సమస్యల పరిష్కారం కావాలంటే మేము పోరాటం ఒకటే మార్గం అని ఎంచుకున్నాం. రేపు 20వ తేదీ నాడు మహాధర్నా నిర్వహిస్తున్నాం. మహాధర్నా ద్వారా అది ముఖ్యమంత్రి దృష్టికి పోవాలని, ముఖ్యమంత్రి గారి సమస్యలను కూడా పరిష్కరించాలని ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
తెలంగాణలో చేనేత కార్మికులు వివక్షతకు గురవుతున్నారు అంటున్నారు. ఏ విధంగా వివక్షతకు గురవుతున్నారు?
మా చేనేత కార్మికులకు వాడు నేసి నేసి నేస్తే ఒక చీర నేయాలంటే కనీసం 10 రోజులు పడుతుంది. ఆ నేసిన చీరకు రేటు లేదు. మరి ఇంకోటి ఏంటంటే నూలు ధరలు పెరిగినాయి. నూలు ధరలు పెరిగి నేసిన నేతకు గిరాకీ లేక ఉప్పుడి ఉపవాసాలుండి వాడు పెండ్లం పిల్లలను కూడా నడుపుకోలేక అప్పులై ఉరి తాడు ఎక్కుతున్నాడని చెప్తా ఉన్నాను నేను. దీనికి ఒకటే పరిష్కారం, మా చేనేత కార్మికుల నుండి, మా నేత కార్మికుల నుండి మాకేందంటే మాకు చట్ట సభలలో ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మంత్రి కానీ లేనందుకు మేము క్షోభిస్తున్నాం.
ఇప్పుడు మేము ఏమంటున్నామంటే ఇప్పుడైతే 42% రిజర్వేషన్ వస్తుంది కదా, బీసీల రిజర్వేషన్, దానికోసం కూడా మా చిరంజీవులు గారు, మా ఈశ్వరయ్య గారు, మరి మా విశారాధన్ గారు, మరి అందరూ కూడా పోరాడుతున్నారు. వీళ్ళందరూ పోరాటం వల్ల 42% రిజర్వేషన్ గిట్ట వస్తే మాకు కూడా ప్రాతినిధ్యం ఉంటుంది. మా బీసీలకు, మా నేతలకు, మా చేనేతలకు, మా పద్మశాలీలకు అని ఈ శుభాముఖంగా చెప్తా ఉన్నాను.
ఏ విధంగా నష్టం జరుగుతుందండి?
కార్మికులకు ఏమంటే ఇప్పుడు బయట పోతే వానికి 1000 రూపాయలు ఇస్తుర్రమ్మా, బయట రోజు కూలి 1000 రూపాయలు ఇస్తుండ్రు. వాడు ఒక చీర నేనికే 10 రోజులు అవుతుంది. అంటే డైలీ ఒక 300, 400, 500 కూడా కూలి పడతలేదు. మరి ఇప్పుడు ఏం చేయమంటున్నారు వాళ్ళను? మరి వాళ్ళకి నేనేమంటున్నా అంటే ఎట్లయితే ఇప్పుడు రైతులకు ఇస్తున్నారు రైతు బంధు అని, మరి మాకు కూడా చేనేత బంధు అనేది మరి మాకు ఒక నెలకు 10,000 5,000 ఇస్తే మా వాళ్ళు కూడా బాగుపడతారు.
ఇప్పుడు డిమాండ్స్ ఏంటండి?
మా డిమాండ్సా అదే ఉన్నది. మా డిమాండ్స్ ఏమున్నది, మాకు నూలు ఏదైతుందో GST తగ్గించండి, మేము నేసిన నేతకు, మేము నేసిన చీరలకు సరి అయిన ధర ఇవ్వండి. ఇందులో ఏమవుతుందంటే బ్రోకరిజం ఉంది. మేము నేసిన చీరలు వాళ్ళు తీసుకుపోయి అక్కడ షోరూమ్లలో పెట్టుకొని వాళ్ళు వేలకు వేలు సంపాదించుకుంటున్నారు. మేమేం బిచ్చగాళ్ళం అవుతున్నాం.
మరి నెక్స్ట్ మీ కార్యాచరణలు ఏంటి?
ఇప్పుడు మా పెద్దలు మాట్లాడారు కార్యాచరణ, మా నరసింహారెడ్డి కానీ చాలా పెద్ద పెద్దలు వచ్చారు. వాళ్ళు ఏ చర్య తీసుకుంటారో చూద్దాం. మళ్ళా కూడా ఈ యొక్క ఏది రౌండ్ టేబుల్ సమావేశం ఈ నెల రోజులనే చేయాలని నేను కోరుకుంటున్నాను.